హలో అండి, బియ్యంతో పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాగో వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఈవినింగ్ టీ తాగే టైంలో స్నాక్స్గానైనా సరే, లేదంటే మార్నింగ్ టిఫిన్గానైనా సరే, పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తారు కదండి, వాళ్ళకి వచ్చేసరికి వేడివేడిగా ఈ విధంగా పునుగుల్ని చేసి పెట్టారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ మన పని అంతా అయిపోతుంది కదా, లెవెన్ ట్వెల్వ్ కల్లా వర్క్ అంతా అయిపోతుంది. మనం రిలాక్స్ అయ్యే టైంలో ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టేసుకొని త్రీ వరకు ఒక టూ అవర్స్ నానబెట్టుకోవచ్చు అండి. త్రీ వరకు గ్రైండ్ చేసుకొని పిల్లలు త్రీ ఫార్టీ ఫోర్ కల్లా వచ్చేస్తారు కదా, ఆ టైం కల్లా చక్కగా మనం ఈ విధంగా పునుగుల్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. వేడివేడిగా ఈ పునుగుల్ని మనం పిల్లలకి సర్వ్ అవుట్ చేసి పెట్టామంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పునుగుల్ని ఆనియన్స్ తోటి అదేవిధంగా టమాటా చట్నీ కాంబినేషన్ తోటి సర్వ్ అవుట్ చేసి ఇచ్చామంటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. మరి టేస్ట్ అయినటువంటి ఈ బియ్యం పునుగుల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ బియ్యం పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లోనికి ఒక కప్పు వరకు అయితే బియ్యాన్ని తీసుకోండి. నార్మల్ బియ్యం అయినా సరే, లేదంటే రేషన్ బియ్యం, ఏ బియ్యంతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బియ్యంలోనికి మునిగేంత వరకు వాటర్ని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ బియ్యంలోనికి బియ్యం అంతా మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచేసి ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఓకే అండి, రెండు గంటల పాటు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం అయితే బాగా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్లోంచి తీసేస్తూ ఈ విధంగా మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకోండి. బియ్యాన్ని అంతటిని కూడా జార్లోనికి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకుని కొంచెం కొంచెంగానే పోసుకుంటూ, మరీ ఎక్కువగా పోయొద్దండి, పిండిని గట్టిగానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగానే రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోనండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి బ్యాటర్. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ని అంతా కూడా ఒక బౌల్లోనికి అయితే వేసేసుకోండి. ఇలాగ పిండి బ్యాటర్ని అంతా కూడా బౌల్లోనికి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ జార్ని రెడీగా పెట్టుకొని పెద్దవైతే రెండు బంగాళదుంపల్ని తీసుకోండి, మీడియం సైజు అయితే ఒక మూడు తీసుకొని మధ్యకి ఇలా కట్ చేసి కుక్కర్లోనికి వేసుకొని సరిపడా వాటర్ని పోసి కొంచెం సాల్ట్ని వేసుకొని ఉడికించిన తర్వాత రెండు మూడు విజిల్స్ వస్తే బాగా ఉడికిపోతాయండి. అప్పుడు ఈ విధంగా పైనటువంటి పొట్టునంతా తీసేసుకొని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు కూడా బియ్యాన్ని పట్టినటువంటి మిక్సీ జార్లోనికి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ ఆలుగడ్డ పేస్ట్ని కూడా మనం బియ్యం పిండి బ్యాటర్ని వేసుకున్నాం కదా, అదే బౌల్లోనికి వేసుకొని రెండు కలిసే విధంగా బాగా ఇలాగ మిక్స్ చేసి రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఇవి రెండు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి మనం రుచి తగినట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని, చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయని, అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర ఆకులను కూడా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర ప్లేస్లో మీరు కరివేపాకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత టైం ఉంటే ఒక్క పది నిమిషాలు మాత్రం పిండి బౌల్ మీద మూత ఉంచి ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. డైరెక్ట్గా అలా అయినా వేసుకోవచ్చు. కొంచెం పది నిమిషాలు ఉంచామంటే చక్కగా మనకి మగ్గి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఓకే అండి, ఒక పది నిమిషాలు అయితే అలాగే ఉంచేద్దాము.
ఓకే అండి. ఒక పది నిమిషాల తర్వాత చేతులకి తడి చేసుకుంటూ ఈ పిండి బ్యాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాగా హీట్ అయినటువంటి ఆయిల్లోనికి కొంచెం కొంచెంగా ఈ పిండి బ్యాటర్ని పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేయాలన్నమాట. మనము ఈ పిండి వేయగానే చూడండి ఇలాగ పైకి అనేది తేలాలన్నమాట. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఇలాగ ప్యాన్లోనికి పట్టినన్ని పునుగుల్ని వేసేసుకున్న తర్వాత స్టవ్ మంటని మాత్రం మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఈ పునుగుల్ని అన్ని వైపులకి తిప్పుకుంటా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మనకి ఉరకనే కాలిపోతాయి అనమాట. ఆయిల్ మాత్రము హై ఫ్లేమ్ మీద మనకి వేడవనివ్వాలండి. పునుగులు వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని వీటిని అన్ని వైపులకి తిప్పుకుంటా ఇలా కాలనిచ్చి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి వీటిని ఒక ప్లేట్లోనికి అయితే సర్వ్ చేసుకుందాం. ఇదే విధంగా మిగిలినటువంటి పిండి బ్యాటర్తో కూడా కొంచెం కొంచెంగా పిండి బ్యాటర్ని తీసుకుంటూ పునుగుల్లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూస్తారు కదా కప్పు బియ్యంతో మనము ఏ విధంగా పునుగులు ప్రిపేర్ చేసుకున్నామో. ఈ పునుగులు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. పైకి క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఏ హడావిడి లేకుండా మన పని అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఒక్క కప్పు బియ్యాన్ని నానబెట్టేసుకొని పిల్లలు వచ్చే టయానికి చక్కగా ఈ విధంగా అయితే స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. మార్నింగ్ టైంకి బ్రేక్ఫాస్ట్గా కావాలి అనుకుంటే మాత్రం నైట్ పడుకునే ముందే బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. లేదు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా మనకు కావాలి అనుకుంటే మాత్రం పనంతా అయిపోయిన తర్వాత ఒక్క టూ అవర్స్ నానబెట్టుకున్నామంటే ఇలాగా క్రిస్పీ అండ్ సాఫ్ట్ అయినటువంటి టేస్టీ అయిన పునుగులు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే మాత్రం వీటిని ఈ విధంగా ఆనియన్స్ తోటి టమాటా చట్నీతో సర్వ్ చేసి ఇచ్చారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఈ పునుగుల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.